యేసయ్యా నీకే ఆరాధన.
జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూ నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా సుఖ సౌఖ్యము కాగా నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. చక్రవర్తివి నీవే, వేద్యములు దహన బలులు నీవు కోరవుగా. నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా నైవేద్యములు దహన బలులు నీవు శరీరము బలి అర్పణ కాగా నానే కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికి కానికే చక్రవర్తి నీవే యేసయ్యా.
హల్లెలూయా. సమస్త క్షేమము నాకిచ్చెను. నిత్యమై నిత్యమైన ప్రేమన యేసయ్యా, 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 నీ కృప చాలు, నీ కృప చాలును, నిరంతర కృప నాకు చాలును. సహకారిగా ఉండి కార్యములు చేసి నన్ను ధైర్యపరచిన మహనీయుడా, మహనీయుడా, వెను వెంట ఉండి పరిశుద్ధుడా, యేసయ్యా, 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 సమస్త క్షేమము నాకిచ్చెను. సజీవుడా నాయందు నిలచి ఫలింపచేనా వాటినిచ్చి సంతృప్తి. యేసయ్యా, నీ కృప చాలును, నిరంతర కృప నాకు చాలును, చాలును. సర్వ సమృద్ధి నాకిచ్చెను. హల్లెలూయా.
ప్రేమ చూపావు, మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపెట్టావు. మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచి మానవుని రూపమెత్తావు, చినావు భువికి ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, ఎంతో ప్రేమ చూపావు. లోకాలన్నీ ఏలే రాజువైన వైన నీవు సామాన్యుల ఇంట నీ కాలు పెట్టినావు, నీదెంత దీనములు పాడినా యేసు నీ రుణము తీరునా. నాశనమైన నన్ను రక్షించిన నన్ను రక్షింపగోరి నీవు వాత్సల్యము చూపి నా చింతకొచ్చిన నిండే ఇంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా. మంచేలే చీకటిలో కూర్చున్న నా స్థితిని చూసి నీవు ఎక్కువ వెలుగు వంటి దర్శనమునిచ్చిన నీ సాటి లేని త్యాగం నా పాలి గొప్ప భాగ్యం, నీ సాటి లేని త్యాగం నా పాలి గొప్ప భాగ్యం. మంచే లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచే లేని నా పైన. హల్లెలూయా.
హల్లెలూయా. దైవమా, నీ కృపనను విడువక, కృపకు ఆధారమా, నడిపించే దైవమా,
నీ కృప నడిపించే
నీవే దిక్కుగా, నీవే దిశగా, నీ దరి చేరగా నా దశ మార్చితివి. ఎవరు చేయని ఆరాధన నీకే ఆరాధన, స్తుతి ఆరాధన దైవమా. ఈ దినముల ఆశీర్వాదమే కన్నీటితోనే సన్నిధి చేరగా గనులకు లేని ఘనతను ఇచ్చితివే. ఎవరు తీవి ప్రతి ఉదయమున కృపతో నింపి స్తుతి ఆరాధన నీకే ఆరాధన, స్తుతి ఆరాధన.
స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం. అద్దంకి పట్టణంలో ప్రజల్ని దేవుడి యొక్క మినిస్ట్రీకి, రిజాయిస్ పరిచర్యకి అప్పగించి సంఘం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా. నిరంతరము నిన్న నేడు ఏకరీతిగా Praise Lord, praise Lord, praise Lord. దయగల మా రక్షకుడా నీకు స్తోత్రం ప్రభువా, నీకు ద్వారములు తెరవండి. Praise Lord. మనుషుల ఆటంకాలు, అపవాది ఆటంకాలు అన్నీ స్తోత్రం. ప్రతి ఆటంకాలన్నీ మీరు తొలగించి ఈ ఆరాధన చేయ కృప దయచేయండి. ద్వారాలు తెరవండి, మార్గాలు సరళం చేయండి, ఆటంకాలు తొలగించండి, ప్రజల్ని ఆకర్షించండి, మహిమ తెచ్చుకోమని ఆశీర్వదించి దీవించి బలపరుస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, చెల్లిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆయన చిత్తానికి వ్యతిరేకమైన కార్యాలన్నీ స్తోత్రం. నేనేమయ్యా నేనేమయ్యున్నా నీ కృప శృతి మించినను సంధ్య యేసయ్యా ప్రభు జీవనయాత్రలో మహిమాన్వితుడా నాయడ నీ ప్రేమను ఏమని పాడెదను, మరు మరువక జీవింప కృపనీయవా. కోవే జత కలిసి నిలిచి జీవింపగలచి కాంతమే యేసయ్యా. జీవనయాత్రలో అండగా నిలిచే యోధులతో కలిసి దిగి వచ్చెదవు వచ్చెదవు నా కోసమే. వేల్పులలో ఉత్సవముతో ఆరాధించెదను నింపుము నా యేసయ్యా. అందరు పైకి లేచి నిలబడదాం. విజయోత్సవముతో ఆత్మాభిషేకముతో నింపుము నా యేసని. ఏనాడు పొందని ఆత్మ శిల్పివి నీవే ప్రభు, జీవనయాత్రి నీవే ప్రభు, శిల్పివి నీవే ప్రభు, శిల్పివి నీవే ప్రభు. జాలి హృదయుడా నాపై చూపిన విడని నీ ప్రేమను ఏమ పాడెదను, నీ పొగడెదను, ఏమని పాడెదను. నాయడ నీ కృపను పాడెదను, ఏమని ఆరాధన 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 ఆరాధన. ఆయన మహిమ ప్రత్యక్షపరచబడుటకు ఆయన వెలుగులోకి ప్రజలు కూడి వచ్చినట్లుగా ఆయన మహిమ ప్రత్యక్షపరచబడును. నా స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. జగయడని కృపను జాలి హృను ఏమని పాను, ఏమో ఏమని పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఆరాధనలో మాతో మీరుండి తండ్రి మా మధ్యలో మీ ఆత్మ స్వరూపుగా సంచరించి మమ్మల్ని బలపరిచిన దేవ, మీరు మాతో దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన దిన ఆవర చదువుకుందాం. నేను చదువుతుంటాను, కలిసి మీరు కూడా చదవండి. యెహోవా మా ప్రభువా, ఎంత ప్రభావం గలది, నీ విరోధులను బట్టి దుర్గమును స్థాపించి ఉన్నావు. నేను చూడగా నువ్వు మనుషుణ్ణి జ్ఞాపకం, వాడేపాటివాడు, దేవుని కంటే వాణ్ణి కొంచెం తక్కువ వాణ్ణిగా చేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెములను సముద్ర మార్గంలో సంచరించు సంచరించు వాటన్నిటినీ ఎందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వాద్యమాడి నాకు న్యాయం తీర్చి తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు. నశింపజేసి ఉన్నావు.
దుష్టులను నశింపచేసి ఉన్నావు.
వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు.
వారి పేరు ఎన్నటి
నీవు పెల్లగించిన పట్టణములు
నీవు పెల్లగించిన పట్టణములు
స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను.
స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను.
యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు.
యెహోవా శాశ్వతముగా సింహాసన
యెహోవా నీతిని బట్టి లోకమును తీర్చుము.
యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుము.
యెహోవా నలిగిన వారికి తన మహాదుర్గమగును.
ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును.
ఆపత్కాలము కావున నీవు
కావున నీవు కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు.
కావున నీ నామము ఎరిగిన ప్రజలకు ప్రచురం చేయుడి.
ఆయన రక్తాపరాధమును గురించి విచారణ చేయనప్పుడు వారి మొరను ఆయన మరువడు.
కొనును. వారి మొరను ఆయన మరువడు.
నేను నీ కీర్తిని అంతటిని ప్ర- ప్రసిద్ధి చేయుచు
నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు
సీయోను కుమార్తె గుమ్మముల్లో నీ రక్షణ బట్టి హర్షించున్నట్లు
సీయోను కుమార్తె నీ రక్షణ బట్టి హర్షించున్నట్లు యెహోవా నన్ను కరుణింపుము.
యెహోవా నన్ను కరుణింపుము. మరణ ద్వారమున ప్రవేశించుకున్న తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి.
చూడుము. తాము త్రవ్విన గుంటలు తాము త్రవ్విన గుంటలో జనులు మునిగిపోయిరి.
తాము వడ్డిన వలలో వారు కాళ్ళు చిక్కబడి ఉన్న ఉన్నది చిక్కి ఉన్నారు.
తాము ఒడ్డిన వలలో దుష్టులు తాము చేస్తున్న దానిలో చిక్కి ఉన్నారు.
దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు.
దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళంలో నశించబడు వారి
నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు.
నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు.
యెహోవా లెమ్ము, నరులు
యెహోవా లెమ్ము, నరులు యెహోవా వారిని భయపెట్టుము.
తాము నర నరమాత్రులని
తాము నరమాత్రులమని
జనులు తెలుసుకొందురుగాక.
జనులు తెలుసు.
స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, తండ్రి గాక. Praise the Lord. Praise the Lord. తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. చూడండి, ఇక్కడ పా జనులందరూ దేవుణ్ణి మరచు జనులందరూ మనిషిని కలుగు చేసిన దేవుణ్ణి పాతాళమునకు దిగిపోవుదురు. సో నిత్యము మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నిత్యము ఆ ఇప్పుడు ప్రతిరోజు మనం ఎవరిని జ్ఞాపకం, ప్రతిరోజు దేవుణ్ణి మహింపరుస్తున్నట్లు, దేవుణ్ణి ఘనపరుస్తున్నట్లు అంటే దీన్ని ఆరాధించరో, ఎవరైతే దేవుని నామానికి మహిమ చెల్లించరో వారందరూ ఎవరిని మధ్య స్తుతించుచు ప్రార్థించుచున్నాను. దినముకు ఏడు మార్లు అంటాడు భక్తుడు. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆ బబులోను దేశంలో షడ్రక్, మేము చెప్పే దేవునికి మీరు మొక్కాలి, పూజ చేయాలి, మొక్క మీరు మొక్కాలి అని దేవుని స్తోత్రాలు, ప్రార్థనలు కానీ పూజలు కానీ చేయగా రాజు ఆజ్ఞగా ఎవరు రాజాజ్ఞను మీరకూడదు, ఎవరు ఏ దేవునికి నెల రోజునము విన్న దానియేలు ఏం చేయాలి? నెల రోజులు ప్రార్థన చేయకుండా ఉండాలి. ఏం చేయకుండా ఉండాలి? దానియేలు అది తెలిసి కూడా వెళ్ళి యథావిధిగా తన గదికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న మర్చిపోయినట్టే. చూడండి, ఆయన పొ ఆయన చేసిన మేలు, ఆయన చేసిన ఘనపరుష్ట మరచి ఆయన ఉండలేకపోతున్నాడు. నిజమైన ఆత్మీయులు నిజమైన ఆత్మీయ జీవితం కలిగి ఉండలేరు, స్తుతించకుండా ఉండలేకపోతుంది. కారణం ఏంటంటే దేవుని మరిచిపోయే వ్యక్తి కాదు దానియేలు. ఆమేన్. దేవుని మరిచిపోయే వ్యక్తి కాదు, కృతజ్ఞత లేని వ్యక్తి. తన భక్తి ద్వారా సింహాల గృహలో వేయండి అని ఆ ప్రజలు రాజుతో అన్నప్పుడు రాజు కూడా ఇక ఆజ్ఞ, రాజాజ్ఞ కాబట్టి తప్పేది లేక ఆ దానియేలు, నిర్దోషి అయిన దానియేలుని ఎక్కడ చూడండి సింహాల గృహలో వేశారు. ఎందొచ్చింది? దానియేలు మనసులో ఒకటే, నేను దేవుణ్ణి మరిచిపోకూడదు. ఆమేన్. ప్రార్థన చేయుట మానకూడదు, స్తుతించుట మానకూడదు. స్తుతించుట మానితే, ప్రార్థన చేయుట మానితే దేవుడు మర్చివారు ఎక్కడికి వెళ్తారు? అయ్యా ఎక్కడికి వెళ్తారు? జాను మిస్సులు ఎక్కడికి వెళ్తారు? హైదరాబాద్ వెళ్తారా? చెన్నై వెళ్తారా? దేవుని స్తోత్రం.